రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు మీరు. రాధాకృష్ణ dairyfarm haryana Karnal district నుంచి పంపించారండి. సైజ్ చూసుకోవచ్చు, చాలా పెద్ద buffalo ఇది. క్వాలిటీ హైట్ కానీ లెంత్ కానీ మీరు చూసుకోవచ్చు. ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించింది. ప్రజెంట్ అయితే పదమూడు లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్పారు. యాక్చువల్ milk కెపాసిటీ వచ్చేసి పదిహేను నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది. దీని రేట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలు అండి. అక్కడ నేను haryana రేట్ చెప్తున్నాను. One lakh twenty five thousand అయితే చెప్పడం జరుగుతుంది. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోండి అక్కడ. ప్లస్ ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్స్ట్రా ఉంటుందండి మీకు. మొత్తం తొమ్మిది కానీ పది గేదెలు కానీ లోడ్ తీసుకుంటేనే వాళ్ళైతే పంపించడం జరుగుతుంది. ఒక ఐదు పైన తీసుకున్నా కూడా వాళ్ళైతే పంపిస్తామని చెప్పారండి. ఒకటి రెండు అయితే రావని కూడా చెప్పడం జరుగుతుంది. రాధాకృష్ణ dairyfarm haryana Karnal district నుంచి మనకి ఈ వీడియో పంపించారు. వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. వాళ్ళ వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి, ఎలాంటి క్వాలిటీ గల buffaloes ఉన్నాయో ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా haryana కు వచ్చి కూడా కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. త్రీ టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకో, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదని చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇంకా వీడియో మీద నెంబర్ ఉంటుంది, telugu లోనే వాళ్ళైతే పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తారు. టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.